యోహాను వ్రాసిన మూడవ పత్రిక నాలుగవ వాక్యము.
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు.
చాలండి, ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడైన తండ్రి, దయల గొప్ప దేవ, మీ పరిశుద్ధ నామమును బట్టి మిమ్మల్ని స్తుతించుకుంటున్నాను నాయన. తండ్రి, గత కాలమంతా మీ రెక్కలు భద్రపరిచి నేడని దినమున తండ్రి మీ చెప్పు వాక్కులు వింటకు, మిమ్మల్ని స్తుతించుకుంటకు నాకును నా ప్రియసోదరులకు ఇచ్చిన ఈ మంచి అవకాశం బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాను నాయన. తండ్రి, అది మా మంచి మా నీతి కాదు, కానీ మా పట్ల మీకున్న ప్రేమ కనికరములైనా మిమ్మల్ని స్తుతించుకుంటూ మిమ్మల్ని మహిమపరచుచు మీకు విధేయులమై జీవించటకు మాకు నేర్పించండి తండ్రి. అయిన దేవా, బలహీనను కనికరించి నా ప్రియులతో కూడి మీ జీవపు వాక్కులు వినుటకు నాకు ఇచ్చిన మంచి అవకాశం బట్టి మిమ్మల్ని స్తుతించుకుంటున్నాను. మా హృదయం సిద్ధపరచండి తండ్రి. మీరు మాతో మాట్లాడు ప్రార్థన చేసి వస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియసోదరా, మరి దేవుని ప్రేమను బట్టి, ఆయన అపారమైన కృపను బట్టి మనము దేవుని సేవించటానికి ఆయన మనల్ని ప్రేమించి మనకి అవకాశం ఇచ్చినారు. ఇవ్వబడి సమయంలో దేవుడు మనల్ని ప్రేమించమంటున్నాడంటే, నా పిల్లలు సత్యంలో అనుసరించి నడుచుకుని నన్ను వినుట కంటే నాకు ఎక్కువైనా సంతోషం లేదు. దేవుని ప్రేమ అది. ఎందుకనగా మనం మన జీవితాల్లో మన పితరుల నుంచి వచ్చిన రక్తాన్ని బట్టి మనం చెడిపోయి శత్రువుకు బానిసలమై నరకములకు సమీపంగా ఉండగా ఆ ప్రేమమైన దేవుడు వెదుకుతూ వచ్చి ఆయన ప్రాణం ఇచ్చి మన కొన్నారు. విలువ పెట్టి కొనబడి ఉన్నవారు. ఆ ప్రశస్తమైన పుణ్య రక్తం ద్వారా కొనిన తర్వాత ఆయన అన్నారు, మీరు నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టుజాలరుగా చేస్తాను, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. ప్రియసోదరా, ఆయన మాటలు సత్యము. ఏ మనిషి అయితే దేవుని యొద్దకు లోకం నుండి విడిపింపబడినాడో అతడు దేవుని స్వరూపంలోకి ఎదగవస్తున్నది. ఆయన ఆస్తులవి. అబ్రహాం పిలిచినప్పుడు దేవుడు చెబుతున్నాడు, నన్ను వెంబడించు, నీ ఇంటిని, నీ స్వజనాన్ని, నీ స్వదేశాన్ని విడిచి నన్ను వెంబడించు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, గొప్ప జనంగా చేస్తాను, నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలం నీకు ఇస్తాను. కానీ ఆ మాట విన్న తర్వాత అబ్రహాము దేవుని మాట ప్రకారము విడిచిపెట్టి వచ్చినాడు, ఆ దేశాన్ని విడిచిపెట్టి వచ్చినాడు, బయటకు వచ్చినాడు. దేవుడు చూపించిన దేశాన్ని కొన్ని బయలుదేరినాడు. కానీ అబ్రహాం ఏమో దేవుడేమో దీవిస్తున్నారు, అబ్రహాం ఏమో దేవుడు దేనికి శిల్పి నిర్మాణకులైనారో ఆ పునాదులు కలిగిన పట్టణం కొరకు ఆశ ఎదురు చూసినాడు. రక్షింపబడిన మన జీవితాల్లో మనము మొదట లోకంలో ఉన్న మనము లోకం విడిపింపబడాలి. అంటే ప్రేసలరా, మన చేత కాదు కానీ ఆయన సన్నిధికి వచ్చి మన జీవితాన్ని ఆయన దగ్గర చెప్పుకోవాలి. ఆయనతో సహవాసం చేయడం నేర్చుకున్నప్పుడు ఆయన పరిశుద్ధుడు, మహోన్నతుడు, మహాగణుడు. నిజముగా ఆయన్ని మనము తండ్రిని పిలుచుటకు యోగ్యత లేని వారము. ఆయనను ఆయన ప్రేమ ఎంత గొప్పదంటే తనున్న స్థలంలో నీవు నేను ఉండాలని మనకు ఒక పట్టణాన్ని సిద్ధపరిచారు. ఆ పట్టణంలోకి వెళ్ళాలంటే ఉన్న పలానా రక్షింపబడ్డామని చెప్పి వెళ్ళటానికి అవకాశం కాదు. కానీ ఆయన పిలిచిన తర్వాత మనము ఆయన స్వరూపులకు మారాలి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు కలిగి ఏ మనసు ఆ పాత స్వభావం నుంచి బయటకు రావాలి. దాని ప్రేసలరా, నీవు నేను రక్షింపబడక మునుపు లోకంలో అనేక విధములుగా జీవించినాము, మన ఇష్టాన్ని నెరవేర్చినాము. కానీ మనల్ని ప్రేమించి మన కొన్న ఆయన రక్తించి కొన్న తర్వాత మనము ఆయన యొక్క బిడ్డలము. మనము మనసొత్తు కాదు కనుక జీవం గలవాడు, సర్వశక్తిమంతుడు. మన పితరుల్ని బానిసత్వం నుంచి విడిపించినప్పుడు సముద్రం పాలు చేసినాడు. అలాంటి గడైన దేవుడు ఎక్కడో కుంగిపోయి మురికిలో ఉన్న మనల్ని ప్రేమించిన తర్వాత మనం ఆయన వెంట రావాలని, ఆయన కొరకు జీవించాలని, ఆయన తోటలో పనిచేయాలని ఆయన ఆశ. దేవుడు నిన్ను ప్రేమించి రక్షించిన తర్వాత నీవు ఆయన నీ పట్ల చేసిన ప్రతి కార్యం బట్టి ఆయన స్తుతిస్తూ అనేకుల కొరకు నువ్వు చేతులెత్తాలి, ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన చేసే నీవు మొదట క్రీస్తుతో సహవాసం చేయటం నేర్చుకోవాలి. యేసుప్రభుతో సహవాసం చేయవాలంటే ఆయన పరిశుద్ధుడు. ఆ గ్రహింపు మనకున్నప్పుడు దేవుడు నన్ను రక్షించాడు, నేను మారుమనసు పొందాను, పరలోకం వెళ్తాను కాదు. ప్రియులారా, దేవుని ఇంట్లో ఉండాలి ఒక దినాన్ని నువ్వు. అయితే ఆయన ఏమంటాడు తెలిసిన, నా ఇంట్లో నివసించుటకు నూట ఒకటవ కీర్తనలో దేశంలో నమ్మకమైన వారి కొరకు కనిపెడుతున్నా. నమ్మకస్తులు కావాలి ఆయనకి. నమ్మకస్తులుగానే ఉండాలంటే దేవుని మాటకు నువ్వు విధేయుడు కావాలి, ఆయన మాట వినాలి. నువ్వు ఎలాంటి వ్యక్తి అని దేవుడు ఎప్పుడు నువ్వు ఎంత పాపి పనికిరావన్నాడు ఆయన. పాపిని నన్ను నిన్ను ప్రేమించినారు. మనము ఆయనతో ఆయన రాజ్యంలో ఉండాలి. అందుకు ఆయన మనల్ని పిలిచినారు. పిలువబడిన మనము పాత స్వభావం నుంచి బయటకు వచ్చి ఆయన స్వరూపంలోకి మారాలి, ఆయన స్వభావంలోకి మారాలి. ప్రేసలారా చూడండి, లోకంలో ఒక సామెత ఉన్నది.
ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరు వీరు వారు అవుతారు. యేసు ప్రభుతో సహవాసం చేస్తే యేసు ప్రభు స్వభావంలోకి మారుతాం మనం. యేసు ప్రభు స్వభావంలోకి మారినప్పుడు హృదయము పరిశుద్ధపరచబడుద్ది. ఆ హృదయం అనే దేవాలయంలో ప్రభు అయిన క్రీస్తు వారు అంటారు కనుక హృదయము జీవముతో నింపబడుతుంది. నా గొర్రెలు నా స్వరమును అవి నన్ను వెంబడించును, నేను వానికి నిత్య జీవం ఇస్తాను, జీవం ఇస్తాను. ఈ జీవం కలిగిన మనుషుడు, దేవుని ఆత్మను కలిగిన మనుషుడు తను తాను దేవుని చేతిలో భయంతో వణుకుతో కాపాడుకుంటూ ఉంటాడు. వెనకవన్నీ విడిచిపెడతారు. పౌలు సౌలుగా ఉన్నప్పుడు దేవుడు ప్రేమించి రక్షించిన తర్వాత తన జీవితంలో మారుమనసు పొందినాడు. సౌలు పౌలుగా మారిన అంటే పాత జీవితం మానేసినానుగా ప్రేసులరా. అంతకుముందు భయంకరమైనటువంటి వ్యక్తి, స్వనీతిపరుడు. ఎప్పుడైతే ప్రభు అయిన క్రీస్తు వారి దగ్గరికి వచ్చినాడో, క్రీస్తేసు మనసు కలిగి సత్క్రియలను జరిగించి, క్రీస్తేసు మనసు కలిగి యోధులుగా నిలుచుండి పోరాడుడి విజయముతో, యోధులుగా నిలుచుండి పోరాడుడి విజయముతో, విశ్వాస.